పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు చేసిన అరాచకాలు, పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారు చేసిన అరాచకాలు వాస్తవం చెప్పాలంటే ఈ రాష్ట్రానికి కుదించేశారు. దేవుడిచ్చిన ఇసుక, ఆయనకి సంబంధం లేని ఇసుక ఆరు వేల రూపాయలతో మనకు అమ్మారు జగన్మోహన్ రెడ్డి గారు, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు. ఇదే కాకుండా ఈరోజు మీకు తెలుసు లేదో, ట్రాన్స్కో జెన్కో డిపార్ట్మెంట్స్ కొలాప్స్ అయిపోయినాయి. త్వరలో అవి ప్రైవేటలైజ్ అయిపోతున్నాయి. మైనింగ్ డిపార్ట్మెంటు, మైన్స్ డిపార్ట్మెంటే మన జిల్లాలో ప్రైవేటలైజ్ అయిపోయింది. దానికి ఎవరు దిక్కు లేకుండా పోయింది. అదే కాకుండా ఈరోజు మీరు చూడాలంటే ఫారెస్ట్ డిపార్ట్మెంట్, ఫారెస్ట్లో ఎర్రచందనం ఎక్కడుంది ఎత్తుక్కోవాలి. ఇప్పుడు ముందంటే ఎర్రచందనం పోతే నల్లమల్ల ఫారెస్ట్లో ఎక్కడ పోతే అది దొరుకుతుంది. ఇప్పుడు ఆడ నల్లమల్లలో పోతే కూడా ఎర్రచందనం ఎక్కడి నుంచి ఎత్తుక్కోవాలి. ఈ విధంగా రాష్ట్ర పరిస్థితి. ఇదే కాకుండా వైన్ షాప్స్ ఒకసారి విజిట్ చేస్తామని తెల్లారి ఒక ఇంటర్వ్యూ నాకు చేసేవాళ్ళు ఉంటే వాళ్ళు చెప్పాను నేను, ఒక షాప్ విజిట్ చేస్తాము, మనం పోయి వైన్ షాప్కి డబ్బులు ట్రాన్స్ఫర్ చేస్తాము, ఇస్తారా మందు అని అడుగుదాం, ఎంత మాత్రం వాస్తవాలు తెలిసిపోతాయి. రాష్ట్ర పరిస్థితి ఏం బాగలేదు. రాష్ట్రానికి సంబంధించిన వైన్ షాప్లో ప్రజలు ఇచ్చే ఫోన్పేలో పేటిఎంలో డబ్బు తీసుకోకుండా పోవడం దానికి మర్మ మర్మం ఏమి? వీళ్ళకి ఎంత చెప్పినా వీళ్ళకి సిగ్గురాదు. ప్రజలు నిర్ణయం తీసుకునేశారు. ఎక్కడ పోతే గ్రామాల్లో, వీధుల్లో, వాడల్లో వందల కొద్ది మనుషులు వస్తున్నారు. చాలా పెద్ద స్వాగతం ఉంది. చాలా పెద్ద రాత్రి నేను మాలేపాడు పంచాయతీకి నేను బాబురెడ్డి అన్న వెళ్ళాము. ఐదు వందల మంది పిల్లలు వచ్చి ఏమి ఫో మొబైల్ మోటార్ సైకిల్ ర్యాలీలో మాకు ముందర ర్యాలీగా పోయారు. రిసీవ్ చేసుకుని రిసీవ్ చేసుకుని ఐదు వందల మంది ఆ గ్రామంలో మూడు వేల నాలుగు వేల మంది ఉంటే దాదాపు మీకు ఎక్కడ పోతే అక్కడ మనుషులు. రాత్రి టైం అయిపోయింది. మేము మైకులు పాంప్లెట్ అన్నీ పక్కన పెట్టేస్తే కూడా మనుషులు వచ్చి అన్నా మా ఊరికి రానా, మా ఊరికి రానా అని చెప్పి టైం అయిపోతే కూడా పర్వాలేదు మాకేముంది రానా అని అడుగుతున్నారు. అందుకోసం తప్పకుండా నేను పెద్దలు ఇక్బాల్ గారు రావడం చాలా ఆనంద ఆనందదాయకం. సార్ మాట్లాడతాను.